ప్రెస్ అండ్ మీడియా వాళ్ళందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
పార్వతీపురం మన్యం జిల్లాలో పాత రెవెన్యూ డివిజన్ను జిల్లా చేయాలని లేదా శ్రీకాకుళం జిల్లాలో కలపాలని జరుగుతున్న రీలే నిరాహార దీక్షలకు పార్టీలు, సంఘాలు మద్దతు తెలిపాయి. పాలన సౌలభ్యం కోసం జిల్లాల పునర్విభజన చేస్తున్న నేపథ్యంలో పాలకొండ పాత రెవెన్యూ డివిజన్ను మూడు ముక్కలు చేసిన నేపథ్యంలో పూర్వ డివిజన్ను ఒక జిల్లాగా చేయాలని కోరుతూ సాధన సమితి ఆధ్వర్యంలో జరుగుతున్న రీలే నిరాహార దీక్షలకు పెద్ద ఎత్తున మద్దతు తెలుపుతున్నారు.
ఏ జిల్లాలో ఉందో ఎవరికి తెలియదు. పార్వతీపురమో శ్రీకాకుళమో ఎక్కడ ఉందో ఎవరికి తెలియదు. పార్వతీపురం ప్రజలకు అక్కర్లేదు, శ్రీకాకుళంలో వాళ్ళు పార్వతీపురంలో తోస్తారు. ఈ పరిస్థితుల్లో పాలకొండ ప్రజానీకం, డివిజన్ ప్రజానీకం కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. ఈ సందర్భంగా సమితి ఈ రోజు నుంచి రిలే నిరాహార దీక్షలు ప్రారంభించింది. మా నిరసన, మా వేదనను, మా ఆవేదనను తప్పక ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తప్పక విని మా పాలకొండని జిల్లా చేస్తారని, మీరు ఎలక్షన్లో ఇచ్చిన హామీలను నెరవేరుస్తారని హృదయపూర్వకంగా కోరుతూ ఉన్నాను.
వేదికను
గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షుడు అయిన నేను ఈరోజు పాలకొండ డివిజన్ గ్రామీణ వైద్యుల సంక్షేమ తరపున మా కమిటీ సభ్యులమందరము పాత పాలకొండ రెవెన్యూ డివిజన్ని శ్రీకాకుళం జిల్లా చేయాలని సాధన సమితికి మద్దతుగా ఈ రిలే నిరాహార దీక్ష ప్రారంభం రోజున మేము మద్దతు ప్రకటించాం. ఇతర అనేక సంఘాలు కలుపుకుంటూ సమైక్యంగా నడుస్తున్న ఈ సమితిని ముందుకు నడిపించి ఈ జిల్లా వచ్చే వరకు సాధన సమితితో మేమందరము ఉంటామని మీకు.
నమస్కారం. నా పేరు కనపాక చౌదరి నాయుడు, పాలకొండ జిల్లా సాధన సమితి.